పాత విషయాలు మళ్ళీ మళ్ళీ చూపించే మోన్స్టర్. స్విమ్మింగ్ నేర్చుకోవాలి, కానీ బుక్కులు చదవడం, ఓ రకరకాల వీడియోలు చూడడం, ఇంకొంచెం బెటర్గా చేయాలి. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా రాత్రులు పడుకున్నాక సైలెంట్గా ఉంటే మైండ్ మాత్రం నాన్ స్టాప్గా ఆలోచిస్తూనే ఉందా? ఏం జరుగుతుందో అప్పుడప్పుడు అలా చేయకుండా ఉంటే ఎంత బాగున్నో ఇలా మనసు మాట్లాడుతూనే ఉందా? అది ఎంత మాత్రం చిన్న విషయం కాదు. ఇది overthinking మాన్స్టర్ యొక్క పనితీరు. మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనీయదు. ఈ వీడియోలో నాలుగు రకాల overthinking మాన్స్టర్స్ని గురించి తెలుసుకుందాం. వాటిని మనం ఎలా కంట్రోల్ చేయాలో కూడా మీకు నేను చెప్తాను. మొదటి రకం what if monster. ఇది ఒకవేళ అనే ప్రశ్నతో భయపెడుతుంది. ఉదాహరణకు ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మైండ్ అడుగుతుంది, ఒకవేళ నష్టపోతే మరి దాని సొల్యూషన్ ఏంటి? అదే ఒకవేళను ఇలా మార్చండి, ఒకవేళ సక్సెస్ అయితే భయం తగ్గిపోతుంది, ధైర్యం పెరుగుతుంది. రెండో రకం overthinking, regret repeat monster. ఇది పాత విషయాలు మళ్ళీ మళ్ళీ చూపించే మాన్స్టర్. ఉదాహరణకి ఒక వాట్సాప్ మెసేజ్ మనం పంపించాం, అది సరిగ్గా లేదు, ఇంకో ఇంకా కొంచెం బాగా పంపిస్తే బాగుండు కదా అని అనుకుంటాం, బాధపడుతుంటాం. మరి దీని సొల్యూషన్ ఏంటి? తర్వాత మెసేజ్ని మనం బాగా రాయొచ్చు కదా అని భవిష్యత్తువే మనం ఫోకస్ పెట్టండి. Third one analyser monster. ఇది డిసిషన్ తీసుకునే ముందు చాలా ఎక్కువ అనాలిసిస్ చేస్తుంది. ఉదాహరణకు ఈజీ విషయం అనమాట, చాలా సింపుల్. స్విమ్మింగ్ నేర్చుకోవాలి, కానీ బుక్కులు చదవడం, ఓ రకరకాల వీడియోలు చూడడం, పూల్లోకి మాత్రం ఎవరో కూడా దిగలేరు. సొల్యూషన్ ఏంటి? తప్పదు, అనాలిసిస్ సరిపోతుంది. ఫిఫ్టీ పర్సెంట్ టైం డిసిషన్ కోసం, ఫిఫ్టీ పర్సెంట్ యాక్షన్ కోసం పెడితే చాలు. Fourth overthinking type perfectionist monster. ఇది ఏం చెబుతుందో తెలుసా? ఇంకొంచెం బెటర్గా చేయాలి. దాంతో ఏదైనా పని పూర్తి చేయకుండా వదిలేస్తుంటాం మనం. ఉదాహరణకు మీ perfectionism already ninety nine percent perfect, కానీ సెవెన్ పర్సెంట్స్ మనం మారుస్తుంటాం. మరి దీని సొల్యూషన్ ఏంటి? పర్ఫెక్ట్ కావాలని ఎదురు చూడకుండా ఆ మీరు ఏదైతే పని స్టార్ట్ చేస్తారో దాన్ని పూర్తి చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ ఏదైనా ఎప్పుడైనా తప్పు జరిగిందనుకోండి, అది మీ లెర్నింగ్. సో చివరిగా నేను చెప్పేటటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు అందరూ చెప్పండి, మీ మైండ్లో ఏ మాన్స్టర్ ఎక్కువగా అల్లరి చేస్తుంది? ఈ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి. నేను ప్రతి ఒక్క కామెంట్ను నేను చదువుతాను.
ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ స్నేహితులు, మీ బంధువులందరికీ ఈ యొక్క వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Let's not just think, let's act. Stop overthinking, start living.